నాకు చాలా ఇష్టం అన్నమాట గారెల్లోకి చికెన్ వేసుకొని తింటే చాలా బాగుండిద్దని. సో ఈరోజు నేను గారెలు చేశాను అనమాట. సడన్గా అనుకోకుండానే చాలా బాగుంది. మార్నింగ్ మార్నింగ్ ఎందుకో గారెలు తినాలనిపించింది ఈరోజు. సో పెసలు ఉంది కాబట్టి అమ్మ దగ్గర నుంచి వచ్చి తీసుకొచ్చి సో నానబెట్టి రుబ్బేసాను అనమాట. అందులో కొంచెం అల్లం ముక్క, గల్లులుప్పు, కరివేపాకు, ఉల్లిగడ్డ ముక్కలు కట్ చేసి అన్నీ వేసాను. కరివేపాకు, కొత్తిమీర, పుదీనా. సో పొద్దున్నే లేచాను కదా, నిద్రమొహంలోనే చేశాను ఇవన్నీ. పెసలగారెలు కదా, భలే ఉంది స్మెల్. నేను ఇందులో సోడా ఉప్పు వాడను, ఎందులోకైనా ఆల్మోస్ట్ సోడా ఉప్పు వాడను. చాలామంది వాడతారు కానీ నాకు అలవాటు లేదు. సో న్యాచురల్గా వాడతాను కదా, ఉబ్బిపోతే. ప్లస్ నేను నూనె శనగ నూనె వాడాను కదా, భలే ఉబ్బిపోయినాయి, చాలా బాగున్నాయి టేస్ట్. అన్నీ వేసాను కాబట్టి కొత్తిమీర, పుదీనా, అల్లం, పచ్చిమిర్చి భలే ఉన్నాయి రుచిగా. అందులో కాంబినేషన్గా మా ఆయన సడన్గా అనుకోకుండా చికెన్ తీసుకొచ్చారు. సో ఇంకా నా ఫేవరెట్, కడుపు నిండా తినొచ్చు అనుకొని వండేసాను. కొంచెమేమో కర్రీ వండాను, కొంచెం ఫ్రై చేశాను. భలే కుదిరాయి రెండు కూడా. సో చికెన్లోకి కొంచెం టమాటా, ఒక రెండు టమాటా ముక్కలు వేసాను, చాలా బాగుంటాయి. రెండు టమాటాలు కోసి కట్ చేసి వేసాను. సో కొంచెం పులుసు పెట్టాను. నేను మసాలాలు ఎక్కువ వాడను. ఉప్పు, పసుపు, కారంతో పాటు కొంచెం ధనియాల పొడి వా వాడతాను అంతే, ఎక్కువ మసాలాలు వాడను. సో కూర మంచిగా ఉడికిన తర్వాత అల్లం పేస్ట్ కూడా వేసి మంచిగా ఉడికిన తర్వాత ఉప్పు, కారం, పసుపు, కొంచెం ధనియాల పొడి వేసి కలుపుకొని లాస్ట్కి అంతా అయిపోయిన తర్వాత కొత్తిమీర, పుదీనా వేస్తే వావ్, ఆ స్మెల్లే వేరు. ఆ అల్లం పేస్ట్ కూడా నేను రోట్లోనే వేసి నూరుతాను కదా, బాగా భలే ఉండిద్ది. సో దిష్టి తీసిన తర్వాత అమ్మ అయిపోయిందమ్మా పనంతా. ఇంకా బ్రష్ చేసి తినటమే ఉంది. సో కూర అయింది, గ్రేవీ ఫ్రై కూడా అయిపోయింది. భలే కుదిరాయి, ఫ్రై బాగుంది, కూర బాగుంది. నాకు చాలా ఇష్టం కార్జాల గిట్ట.
చాలా బాగున్నాయి చూడండి, భలే ఉంది కదా. చాలా గుజ్జు ఉడికిందనమాట చికెను, చాలా బాగా కుదిరింది. టూ డేస్ నుంచి ఈవినింగ్ టైంలో గాలి దుమ్ము వస్తుంది కదా, బాగా వాతావరణం చల్లగా ఉంటుంది. ఈ వాతావరణానికి తగ్గట్టు బాగుంది. సో ఫ్రెండ్స్ కామెంట్ చేయండి. వీడియోస్ చూస్తున్నారు, లైక్ కొట్టట్లేదు, కామెంట్ చేయట్లేదు. సో ఫ్రెండ్స్ లైక్ కొట్టి కామెంట్ చేయండి. సో నేను ఇలాంటి వీడియోస్ ఇంకా అప్లోడ్ చేస్తానన్నమాట, మంచివి. సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోవద్దు. సో ఒక్క ముక్కలోకి కొంచెం అట్లా కూర వేసుకొని ఇంకొక ఒక్క ముక్క పీస్ వేసుకొని తింటే ఉండిద్దిగా. పెసరగారెలోకి ఒక ముక్క ఇట్లా గ్రేవీ వేసుకొని తింటే వావ్, ఆ టేస్టే వేరు. నోరు ఊరుతుంది కదా, నాకు ఇంకా నోరు ఊరుతుంది. సో వెంట వెంట మొత్తం తినేసేసాను అనమాట. సో రైస్లోకి కూడా చాలా బాగుంది. ఫ్రై వేసుకున్నాను, కూర కూడా వేసుకున్నాను. సో కామెంట్ చేయండి.